హరికుమార్ వసంత, కర్నూలు, కర్నూలు నుంచి వచ్చారండి.
అవునండి.
వీళ్ళు కూడా పెళ్ళయ్యి ఎన్నేళ్ళు? నాలుగేళ్ళ, 3.5, 3 సంవత్సరాలు అయింది.
అవును sir.
3 సంవత్సరాలు అయింది. రెండు ట్యూబ్లు బ్లాక్ అని చెప్పారు. మరి అక్కడ అంతా కూడా ఐవీఎఫ్లకు వెళ్ళాలి అని చెప్పారు. లాప్రోస్కోపీలు కూడా చేసి నో యూజ్ అని చెప్పేశారు. ఇక ఐవీఎఫ్కి వెళ్తేనే బెటరు, ఎందుకంటే ట్యూబులు ఓపెన్ అవ్వలేదు, లాప్రోస్కోపీ చేసాం అయినా ఓపెన్ అవ్వలేదు, ఇక ఐవీఎఫ్ఏ గతి అని చెప్పారు. కానీ అంత సొమ్ము లేక, అంత ఇబ్బంది పడలేక, నెల నెల మరి చేతులకి చట్టలకి మానాలకి సూదులేసి గుచ్చించుకోలేక వీళ్ళు ఏమిటి న్యాచురల్గా వచ్చే మార్గం అని ఎదుగుతూ యూట్యూబ్ చూసి వచ్చారు.
Correct sir.
YouTube చూసి ఇక్కడికి వచ్చారు. వచ్చినందుకు మరి ఎన్ని నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది?
3 months sir.
3 months. 3 years నుంచి రెండు ట్యూబులు మూసుకుపోయినాయి, ఐవీఎఫ్ఏ గతి అని చెప్తుంటే ఇక్కడ 3 మంత్స్లో ట్యూబులు ఓపెన్ అయిపోవడం, ప్రెగ్నెన్సీ రావడం కూడా అయిపోయింది.
అవును సార్.
మరి నమ్మేవా?
మేము చాలా సార్లు చూసుకున్నాం సార్. అది వచ్చి 2 లైన్స్ వస్తే నా భార్య కళ్ళు మూసుకొని అసలకి తను చాలా ఎమోషన్ అయిపోయింది. అంటే మేము ఒక 3 ఇయర్స్ నుండి కానీ స్టార్టింగ్ అన్నీ బాగున్నాయి, ఈక్వల్గా ఉన్నాయని స్టార్టింగ్ ఏం టెస్ట్లు ఏం చేయించలేదు సార్. చేయించుకుంటూ వస్తున్నాము. ఆ ట్యూబ్లో బ్లాక్ ఉండేది చివరికి బయటపడింది. చివరి దాకా మేము ఎవరు చెప్పలేదు సార్.
చెప్పలే ఎవరు?
ట్యూబ్లో బ్లాక్ బయటపడిన తర్వాత మా భార్య ఓ రోజుల్లో బాగా ఏడ్చింది సార్ అసలుకి. గవర్నమెంట్ హాస్పిటల్లో కర్నూలులో చెప్పినారు సార్.
వాళ్ళు చెప్పారు చివరికి గవర్నమెంట్ వాళ్ళు చూసి.
గవర్నమెంట్ హాస్పిటల్లో మా భార్య ఏడ్చి వాళ్ళు కూడా చెప్పడం ఏం చెప్పారంటే, నాకు చెప్పకూడదు, నీకే చెప్తున్నాము, ఎందుకంటే పేషెంట్ అయినా పర్లేదు, ఆయనకి తెలిస్తే నిన్ను వదిలేసే ప్రమాదం ఉంది అని
కొంతమంది భర్తలు.
చెప్పారు సార్. తను చాలా హాస్పిటల్లోనే గట్టిగా ఏడ్చేసింది బాగా. అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి మీరే సార్ కారణం.
నువ్వు నీ మంచితనం. ముందు భార్యకి ఏదన్నా ప్రాబ్లం ఉంటే మనం ఒకటే మాట చెప్తున్నాం, అమ్మా భార్యకి ట్యూబులో బ్లాక్ ఉంటే అంత మాత్రాన ఆవిడ ప్రమాదం కానీ ఆవిడ ఏదో చేసిన తప్పు కానీ ఏమీ లేదు. ఇక్కడ ట్యూబ్లో బ్లాక్ అవడం ఆవిడ కోరుకుని తెచ్చుకున్నది కాదు. ఎలా బ్లాక్ అయిందో ఆవిడకి తెలియదు, ఎలా పోగొట్టుకోవాలో ఆవిడకి అర్థం కావట్లేదు. అలాంటప్పుడు ధైర్యం చెప్పాల్సిన డాక్టరు భయపెట్టి పంపిస్తున్నారు.
నీకు ప్రెగ్నెన్సీ రాదు, నీకు మరి ఐవీఎఫ్కి వెళ్ళాలి అంటే అప్పుడున్న భర్తలు కూడా ఇలా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు. హరికుమార్ మంచివాడు కాబట్టి ధైర్యం చెప్పాడు. కొంతమంది అలా ఉండరు, నువ్వు తెచ్చింది అంతే, నెలకు 3 లక్షలు పెట్టాలంట నాకు, బోల్డ్ వదిలేస్తున్నావు నువ్వు, ఎలా ఎలా మీ అమ్మనాడుగా తీసుకురా అంటారు. వాళ్ళ అమ్మాలకు మాత్రం ఏం తెలుస్తుంది. ఇంకొంతమంది అయితే ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి జబ్బు మనిషిని మాకు అంటగట్టారు, వీళ్ళు జబ్బు ఉందే ఇలాంటి మనిషిని అంటగట్టారు అని నానా రకాల మాటలు అంటారు. ఇలా లేనిపోయిన అన్నీ అంటగట్టేటప్పటికీ మానసికంగా చితికిపోయి ఆ భార్య ఏం చేయాలో అర్థం కాక చివరికి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వస్తుంది. మనం చెప్తున్నాం, అమ్మ భర్తకు సమస్య వచ్చినా భార్యకు సమస్య వచ్చినా ఇవి సరి చేసుకోవచ్చు. లోపాలనేది ఏదో సమస్య ఉంటుంది, ఆ సమస్య కారణాన్ని కనిపెట్టి దాన్ని సరిచేయాలి. ఆ సరిచేస్తే మళ్ళా మీ బిడ్డ మీకు వస్తారు. అంతేగాని నీది లోపం నీది లోపం అని భార్యాభర్తలు తిట్టుకోకూడదు, కొట్టుకోకూడదు, ఇద్దరు కొత్త కొత్త బూతులతో అవమానించుకోకూడదు. లోపం ఎవరిదైనా నింద ఇద్దరు మోస్తున్నారు, మీ ఇద్దరు బాధితులు, ఒకరికొకరు సహకరించుకోండి. ఆవిడ ట్యూబ్ ఎందుకు మూసుకుపోయింది? క్రిముల వల్ల మూసుకుపోయింది. మనం ఆ టెస్టులు చేయించాం, ఎవరు నీకు చెప్పలా, కానీ మనం వచ్చి ట్యూబులు బ్లాక్ ఉన్నా ప్రాబ్లం లేదు, టెస్టులు చేయించుకోండి.
అవును సార్.
భార్యకి టెస్టులు చేసి క్రిములు ఉన్నాయని తెలిస్తే భర్త కూడా మందులు వాడాలయ్యా, ఎందుకనంటే భార్య నుంచి భర్తకి, భర్త నుంచి భార్యకి అంటుకుపోతాయి. అందుకోసమనే మనం ఇద్దరికి మందులు వాడిస్తాం. అలాగే వాడిచ్చాం, 2 నెలల క్రిముల్ని తోలి పడేసాం, ఇద్దరిని కడిగిన ముత్యాల్లాగా తయారు చేసాం. తర్వాత హార్మోన్లకు కూడా మరి మందులు ఒక నెల ఇచ్చాం, అంతేనా? ఒక నెల ఇచ్చాం, అది వాడుతూ ఉండగానే అయిపోయింది.
అవును సార్. అయిపోయింది సార్.
అంటే ఆ క్రిములు అనేవి తొలగిపోయినాయి, ట్యూబ్ ఓపెన్ అయిపోయింది.
ఓపెన్ అయిపోయింది సార్.
ఇన్నాళ్ళు ఆ ట్యూబుల్లో కూర్చుని గుడారాలు కట్టు కూర్చుని చెదపురుగులు గుట్టల్లాగా గుట్టలు కట్టేసి, ఎప్పుడైతే ఆ పురుగుకు మందు పెట్టామో, ఒక డ్రమ్ము నీళ్ళు తీసుకుని దాంట్లో చెదపురుగుల మందు కలిపి ఆ గుట్ట మీద గుమ్మరించామనుకో, నీళ్ళ దెబ్బకి మట్టి కరిగిపోద్ది, మందు దెబ్బకి పురుగు చచ్చిపోద్ది. తలుపు వెనకాల చెదపురుగులు గుట్టుంటే తలుపు ఓపెన్ అవ్వదు కదా, అలాగే ట్యూబ్ కూడా బ్లాక్ అయింది. ఎప్పుడైతే అది తొలగిపోయిందో తలుపు ఓపెన్ అయిపోద్ది, ఓ తోపు వస్తే ఓపెన్ అయిపోద్ది. కానీ మన అక్కాయలు ఏం చెప్తారు, ఆపరేషన్ చెయ్యాలరా. తలుపు వెనకాల చెదపురుగులు గుట్టుంటే తలుపు ఓపెన్ అవ్వలేదంటే దాన్ని కత్తులతోనూ కర్రలతోనూ గుణపాలతోనూ కెలుకుతారంట. కెలికితే ఏమైతాయా, పురుగు స్ప్రెడ్ అయిద్ది, మరో 4 గుట్లు కడతాయి, ఫలితం లేదు. ఇక్కడ లాప్రోస్కోపీ నో యూస్. ఈ లాప్రోస్కోపీ చేశారు, ఇంకా పెరిగింది, క్రిమి పెరిగింది. అలా కాకుండా ఇంకొంతమంది ఏం చేస్తారు, తలుపు ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి తలుపు అవతల భర్త ఉన్నాడు, తలుపు అవతల భార్య ఉంది, మధ్యలో తలుపు బ్లాక్ అయింది కాబట్టి ఇక్కడున్న భర్తని టాప్ లేపి పైకి తీసుకెళ్ళి అక్కడున్న భార్య దగ్గర దింపేస్తారంట. ఈ టాప్ లేపి పైకి తీసుకెళ్ళి అక్కడ దింపడానికి 2 లక్షలు ఐవీఎఫ్.
మరి ప్రతిసారి ఈ నెల వస్తే పర్లా, రాకపోతే నో గ్యారంటీ కదా, మళ్ళీ ఇంకో 2 లక్షలు పట్టుకోవాలి. నెల 2 లక్షలు పట్టుకోవాలంటే ఎంతమంది వల్ల అయితే? అదే తలుపు వెనకాల ఉన్న చెదపురుగుల గుట్టని తొలగిస్తే, తలుపు ఓపెన్ అయితే ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు భార్యాభర్తలు కలవగలుగుతారు. ఒక నెల కాబట్టి ఒక నెల ప్రెగ్నెన్సీ తెచ్చుకోగలుగుతారు. మనం చెప్పింది అదే కదా. ఆ తలుపు వెనకాల చెదపురుగుల గుట్టని తొలగించు. ఎలా? పురుగులు, మరి చెదపురుగు పురుగు కాబట్టి దాన్ని మందు పెట్టు, ఒక డ్రమ్ము నీళ్లు పెట్టు, దాంట్లో కలిపేసి అక్కడ గుమ్మరిచ్చు. ఆ గడ్డ మీద ఆ గుట్ట అనేది నీళ్ళ దెబ్బకి కరిగిపోద్ది, మందు దెబ్బకి పురుగు చచ్చిపోద్ది, మళ్ళీ తిరిగి కట్టదు. తలుపు దోస్తే ఓపెన్ అయిపోద్ది. అది సెక్షన్. ఎంత ఈజీ అమ్మ, కామన్ సెన్స్ ఇది ఉండాలి. జస్ట్ కామన్ సెన్స్ వాడితే అయిపోతుంది. మనం అదే చేసాం. ఈరోజు ట్యూబ్ ఓపెన్ అయిపోవడమే కాదు, ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది. యాక్చువల్గా 4 నెలల వరకే మనం ట్యూబుల్ టెస్ట్ చేయం. ఎందుకనంటే ఈ 4 నెలల్లోనే ప్రెగ్నెంట్లు అయిపోతారు. ఆ రోజు అది కూడా చెప్పాం.
అవును సార్.
అలా ఆవిడ అడిగింది, ట్యూబులు బ్లాక్ అయినాయిగా డాక్టర్ గారు, మీరు ఏదో సెలైన్తో వాష్ చేస్తారన్నారు, వాష్ చేయొచ్చు కదా, సూదుల్లో బేరం సందుల్లో బేరం ఏదో చేసేయండి నాకు అని అడిగితే, అమ్మ అక్కర్లేదు, ఆ ట్యూబులు మూసుకుపోవడానికి ఎంట్రుకంత ఉన్న ట్యూబు మూసుకుపోవడానికి కారణం క్రిమి అయితే, దానికి మందు పెడితే క్రిమి చస్తే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది న్యాచురల్గానే. ఈ లోపల ప్రెగ్నెన్సీ కూడా వస్తుందమ్మా, మనకు అనవసరం, కెలుక్కో అక్కర్లేదు. ఒకవేళ ఓపెన్ అవ్వకపోతే అప్పుడు 4 నెలల తర్వాత క్రిములు చచ్చినా కలేబరాలు అడ్డం పడితే దాన్ని సెలైన్ ద్వారా వాష్ చేస్తాను. అది కూడా 2000తో అయిపోద్ది, 2 నిమిషాల్లో అయిపోద్ది. లేడీస్కి లేడీస్ ట్యాప్ చేస్తారు, కుట్టు లేదు, కోత లేదు, రక్తపు చుక్క లేదు, మత్తు లేదు. అంత సింపుల్ అని చెప్పాను నేను. అది చేద్దామమ్మా, ఇప్పుడు చేయకూడదమ్మా, ఎందుకంటే ఇప్పుడు చేస్తే బతికున్న క్రిములు ఉన్నాయి, నేను ఇప్పుడు దాన్ని పుష్ చేస్తే వాష్ చేస్తే లోపల బతికున్న క్రిములు వెళ్ళి స్ప్రెడ్ అవుతాయి, ఇంకా పెరిగిద్ది జబ్బు, చేయకూడదు అని చెప్పాను. సేమ్ అదే జరిగింది. ఇవాళ చక్కగా మనం ఏం చేయలే, జస్ట్ మందులు ఇచ్చాం, నువ్వు మీ ఆవిడ్ని వాడుకోమన్నాం, జాలీగా వాడుకుంటూ హాయిగా ఇద్దరు కలుస్తూ ఉన్నారు, అయిపోయింది. అంతేనా?
అంతే సార్.
మరి మీ సక్సెస్ స్టోరీ చాలా మందికి ఇన్స్పైరింగ్గా ఉంటుంది. ఇదిగో ప్రెగ్నెన్సీ టెస్ట్ కరెక్టా కాదా అని చెప్పి స్కానింగ్ తీయమంటే, ఇదిగో బ్లడ్ టెస్ట్ తీయమంటే బ్లడ్ టెస్ట్లో 32,636 వచ్చింది. బీటా ఐసీసీ 5 దాటితే ప్రెగ్నెన్సీ. యూరిన్ టెస్ట్లోనే ఎన్నోసార్లు వచ్చింది, బ్లడ్ టెస్ట్లో కూడా కన్ఫర్మ్ అయిపోయింది, 5 దాటిపోయింది, 32,000 వచ్చేసి. ఇక మరి స్కానింగ్, అది ట్యూబులు బ్లాక్ కదా, మరి గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా? మీకు దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్లో స్కాన్ తీయించుకోమన్నాం, గర్భసంచిలోనే వచ్చింది ట్యూబుల్లో కాదు అని అక్కడున్న దగ్గరలో ఉన్న ఫేమస్ స్కానింగ్ సెంటర్ వాళ్ళే చెప్పేశారు. ఇవన్నీ స్టాండర్డ్ సెంటర్లే. నేనేమైనా వెళ్ళమన్నానా పలానా చోటకి?
లేదు సార్.
నీ ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళి చేయించుకోమన్నా. నీకు ఏ దగ్గరగా ఉంటుంది ఫేమస్ స్టాండర్డ్ సెంటర్లోకి వెళ్ళి చేయించుకోమన్నాం. చక్కగా బొమ్మలు నీట్గా ఇచ్చారు చూడండి, జిగేల్ జిగేల్ బొమ్మలు.
వచ్చేసింది ప్రెగ్నెన్సీ. ఎన్నాళ్ళు బాధపడ్డావు? బోల్డ్ సంవత్సరాలు.
3 years బాధపడ్డాను సార్.
మరి 3 years నుంచి బాధపడుతూ ఫంక్షన్లకు వెళ్ళలేక, పార్టీలకు వెళ్ళలేక, ఎవరికి మొహం చూపించలేక, ఎవరు అడిగితే ఏమంటారో అనే బాధతో బెంగతో ఉన్న వీళ్ళకి ఈరోజు దేవుడు మార్గం చూపించాడు. ఎవరా దేవుడు?
మీరే సార్.
నేను సరే, నేను దేవుడు చూపించిన వైద్య గురువుని అంతే. అసలు దేవుడు ఉన్నాడు ఒకడు.
నేను మామూలుగా అయితే క్రిస్టియన్ సార్ మేము.
యేసయ్యను పూజిస్తారు,
నాకు కొద్దిగా బౌద్ధుల మీద కూడా లైక్ సార్.
బుద్ధుడు కూడా పూజిస్తావు.
అలాంటిది నేను ఇది జరిగేలోపు నా భార్య కట్టుందని లోపు దేవుని మీద నమ్మకం పోయింది నాకు.
పూర్తిగా దేవుడిని అరిచేసి బయట పడేసావు.
పోయింది. అలాంటి సిచ్యువేషన్లో ఒక 6 months sir laparoscope జరిగిన తర్వాత 6 months వరకు ఇదే ఫీల్ అవుతూ వీడియో చూస్తూ ఉన్నా. హిస్టరోస్కోపీ చేపిస్తే కొద్ది వరకు బ్లాక్ క్లియర్ అవుతుందేమో అని థాట్తో చూస్తున్నా సార్. మన అల్గారిథం దానివల్ల అనుకుంటా ఏ సెర్చ్ చేస్తే దానికి సంబంధించిన లింక్స్ వస్తాయి మనకి, ఆ వీడియోస్ వస్తాయి. అనుకోకుండా సార్ వీడియో ఒకనొక టైంలో వచ్చింది. సార్ వీడియో చూసిన 1 or 2 days కంటిన్యూషన్గా నాకు ఈ ప్రాబ్లం లేదు, ఇంకా అక్కడికే క్లియర్ అయిపోయింది అని ఫిక్స్ అయిపోయినా నేను.
ఫ్రీ అయ్యావు. అప్పటి వరకు టెన్షన్ అంతా.
ఫ్రీ అయిపోయినా. అప్పటిదాకా మైండ్ అంతా ఇంట్లో వాళ్ళకి చెప్పలేదు నేను ఎప్పుడు కానీ, మా అమ్మ మా నాన్నకు కానీ తెలియదు సార్ మా భార్యకి ఇట్టుందని.
వాళ్ళకి చెప్పలా ఎందుకు లేని ఇద్దరు.
తెలియనివ్వలేదు.
అవును, అదే కరెక్ట్. మీరు మీ ఇద్దరు మనసులో పెట్టుకోవాలి అంతే, ఇంకెవరికి తెలియాల్సిన అవసరం లేదు. బాధ పెట్టడం ఎందుకు? మంచి అయితే చెప్పొచ్చు, చెడుని చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, వాళ్ళని ఏడిపించడం ఎందుకు? రైట్.
అది ల్యాప్రోస్కోపీ చేసినప్పుడు కూడా నా భార్యకి ఇక్కడ లైట్గా చేస్తారు కదా సార్, దాన్ని చూసి నేను ప్రతిసారి ఫీల్ అయ్యేవాడిని సార్.
అవును, హోల్ పెట్టేస్తారు ఇక పొట్టల్లో గొట్టాలు.
అనవసరంగా చేయించాను అని దాన్ని చూసినప్పుడల్లా బాధ కలుగుతుంది. అదేదో ప్రాబ్లం క్లియర్ అవుతుంది అనుకున్నాం కానీ మరి ఇంత పెద్దగా అనిపిస్తుంది అనుకోలేదు. 6 months తర్వాత మీ వీడియో చూశాను, నా తలపైన ఉన్న బాధ మొత్తం అప్పుడు చూసిన వెంటనే పోయింది సార్ నాకు. నేను ఒక 6 months వరకు కానీ, నేను లాస్ట్ ఇయర్ నవంబర్లో చూసిన, అక్టోబర్లో చూశాను సార్. అక్టోబర్లో చూసిన తర్వాత నా ప్రాబ్లం మొత్తం పక్క తీసి పెట్టేసిన. అంతకుముందు నా ఫ్యామిలీలోనే ఒకరికి కౌంట్ తక్కువ ఉంది సార్. వాళ్ళకి ఆల్రెడీ ఒకసారి ఐవీఎఫ్ చేపించి సెకండ్ టైం మాట్లాడుకున్నాం సార్. ఆల్రెడీ 3 lakhsకి మాట్లాడుకొని చేయిస్తున్నా. ఒకసారి చేయించాను. అప్పటికి మీ వీడియో చూసా, పేమెంట్ మొత్తం పే చేసేసాము. ఎందుకులే అని చెప్పేసి వాళ్ళతో డిస్కషన్ చేసి కూడా ఆపి ఏం తీసుకురాలేకపోయా. ఫస్ట్ నేను చూసి రిజల్ట్ చూసిన తర్వాతే వాళ్ళని తీసుకురావాలనుకున్నా. నేను 2 months ట్యాబ్లెట్లు వాడిన తర్వాత తీసుకొచ్చాను sir. Last 1 month back వాళ్ళని
okay okay, వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళు ఐవీఎఫ్లో ఫెయిల్ అయిన వాళ్ళని ఇది వేస్ట్ అని చెప్పావు.
తీసుకొచ్చాను. వాళ్ళని తీసుకొచ్చాను. ప్లస్ వాళ్ళ ట్యాబ్లెట్లు వాడిస్తున్నాను. త్వరలో వాళ్ళకి కూడా రిజల్ట్ కన్ఫర్మ్ అవుతుంది. నాకైతే
అంటే నీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకుండా కూడా ఎవరో ఒకరికి చెప్పి వాళ్ళని కూడా మేలు చేయడానికి, ఎందుకంటే ఈ ఐవీఎఫ్ల వల్ల ఉపయోగం లేదు, ఆపరేషన్ వల్ల ఉపయోగం లేదు, నీకు అర్థమైపోయింది అది.
లేదు సార్, నాకు అర్థమైపోయింది సార్.
6 మంత్స్ ఈ ప్రాబ్లమ్ ఫేస్ చేసిన 6 మంత్స్ తర్వాత నాకు దేవుళ్ళ కనపడింది మీరే సార్.
దేవుడు నీకు చూపించాడయ్యా. నువ్వు దేవుణ్ణి వద్దనుకున్నా దైవ లక్షణాలు నీలో ఉన్నాయి. సాయం చేయటం, ఎదుటి వ్యక్తి బాధను అర్థం చేసుకుని ఆ వ్యక్తిని కూడా కాపాడావు కదా, సాయం చేసావు కదా, దేవుడు నిన్నెందుకు వదులుతాడు? ఎదుటి వ్యక్తి ఇప్పుడు కూడా చూడు, ఒక వీడియో ఇస్తున్నాం ఎదుటి వ్యక్తులకి, ఇట్లా ట్యూబులు బ్లాక్ అయిన ఎంతోమంది బాధపడే వాళ్ళకు ధైర్యం ఇస్తున్నాం. నీకు ఆ రోజు ఆ వీడియో ధైర్యం ఇచ్చింది, నీ నెత్తి మీద ఉన్న భారాన్ని దింపేసినట్టుగా అయిపోయింది.
అవును సార్.
అప్పుడు వరకు ఎంతో ప్రెషర్ తగ్గించింది.
6 మంత్స్ అప్పటిదాకా 6, అవును సార్, 6 మంత్స్ వరకు నేను ఎక్కడికి వెళ్ళినా, నేను యాక్చువల్లీ ఫైనాన్స్ ఫీల్డ్లో వర్క్ చేస్తాను, శ్రీరామ్ ఫైనాన్స్లో మేనేజర్ నేను. ఇది ఒకటి ఇంటికి వస్తే ఇది ఒక బాధ ఉండేది. ఆ వీడియో చూసిన తర్వాత నాకు సొల్యూషన్ దొరికేసింది అని ఒక ఫ్రీ, అసలు మైండ్ ఫ్రీ అయిపోయి ఫ్రీగా నా వర్క్ నేను చేసుకునేవాడిని. అమౌంట్ కరెక్ట్ టైంలో తీసుకున్నా. ఫిబ్రవరిలో వచ్చినాం సార్ ఇక్కడికి.
అవును.
ఫిబ్రవరిలో వచ్చాము.
అవును, మార్చి 15/3/2024 ఉంది. అంటే మీరు తర్వాత వచ్చి టెస్టులు చేయించుకున్నారా? ఒకసారి వచ్చి తర్వాత వచ్చి టెస్టులు చేయించుకున్నారా?
అవును సార్, మార్చిలో వచ్చినాం సార్, మార్చిలో వచ్చినాం.
మార్చి 15 15 వచ్చారు.
మార్చిలే, బై మిస్టేక్ మర్చిపోయినట్టున్నా.
అవును.
మార్చిలో వచ్చాం సార్. మంచి ఎండాకాలం అది. వచ్చాము. ఇప్పుడు మధ్యన 1 మంత్ ఏమో క్లోజ్ ఉంటుంది కదా సార్ మనది.
అవును, మేలో క్లోజ్ మంది. అవును.
తర్వాత ఇప్పుడు 3 మంత్స్ కంప్లీట్గా వాడినాము. 4th month tablet తీసుకున్నాము.
తీసుకున్నారు కానీ తిరిగి తీసుకొచ్చేసారు.
తెచ్చేసాం సార్ తిరిగి.
అవును
అది డేట్ రాకపోతే వాడొద్దని చెప్పేసి మన సిస్టర్ వాళ్ళు టెలికాలర్స్ చెప్పారు సార్.
అవును.
దానికని రిటర్న్ తీసుకురండి అంటే కూడా తీసుకొచ్చేసి
అవి రిటర్న్ తీసేసుకుని ఇప్పుడు నిలబడటానికి అవసరమైన మందులు ఇద్దాము అని చెప్పాం.
చెప్పారు సార్.
అది.
చాలామందికి అయితే సార్ నుంచి అయితే ఏ కోత కానీ కుట్టు లేకుండా చేసే వాళ్ళలో నేను చూసిన ఏకైక పర్సన్ సారే. నేను చాలా సెర్చ్ చేశాను ఇంటర్నెట్లో కానీ, లేదంటే నాకు తెలిసిన వాళ్ళ నుంచి కానీ, హైదరాబాద్లో కానీ, లేదంటే బెంగళూరులో కానీ చూశాను. నాకు సంబంధించిన వాళ్ళకు కూడా ఒకరికి కణాల ప్రాబ్లం ఉంటే కూడా నేను చాలా విధాలుగా సెర్చ్ చేశాను. ఎక్కడ సొల్యూషన్ అయితే దొరకలేదు. నాకు తెలిసిన ఈ ప్రపంచంలో ఈయన ఒక్కడే ఈ ప్రాబ్లంకి, ఈ గైనకాలజీకి సంబంధించిన ఎనీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపించే సారే ఏకైక వ్యక్తి సారే అని నేను నమ్ముతున్నాను. మీరు కూడా నమ్మాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూసా. నేను అనుభవించిన బాధ అలాంటిది ఇలాంటిది కాదు సార్. ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఓన్లీ నేను ఒక్కడినే బాధపడేవాడిని.
అవును అవును.
అది కాస్త సార్ నుంచి రిలీఫ్ అయ్యింది. నా లైఫ్లో దేవుడు మీరు సార్, అంతే ఇంకా.
మీ ఆవిడికి ఆ సమస్య ఉన్నా కూడా మనసులో పెట్టుకుని ఆవిడని ఏమి అనుకోకోకుండా ఇద్దరు కలిసికట్టుగా ఇక్కడికి వచ్చి, నేను కూడా ఆ రోజు కౌన్సిలింగ్లో అదే చెప్పా, భార్యాభర్తలు కలిసి ఉండాలి, ఒకరికొకరు తోడుగా ఉండాలి, ఒకరికొకరు నీడగా ఉండాలి, మీ ఇద్దరు ఒక జంటగా ఉండాలి, అప్పుడే మీరు ఆ ప్రేమ ఫలాన్ని పొందగలరు.
అవును సార్. అవును సార్.
ఇద్దరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే కుదరదు. ఎందుకంటే ఆ ఇరిటేషను, ఫ్రస్ట్రేషను, ఆ రెస్ట్లెస్నెస్, ఆ నెత్తి మీద ఉన్న సైతాను అలాగే చెప్తుంది.
అవును సార్.
నెత్తి మీద కూర్చుంటుంది సైతాను.
అవును సార్.
పెళ్ళాం ఒక దెయ్యమంటది, మొగుడు ఒక దెయ్యమంటది. డాక్టర్ వైఎస్ బాబు ఏమో కొరిదేమో, ఆడి ఫేకు, ఆడి వేస్ట్, ఆడి దగ్గరికి వెళ్ళకు కదా, సందులో డాక్టర్ ఉన్నాడు గొంతులో డాక్టర్ ఉన్నాడు పదా అంటది.
సైతం.
వెళ్ళిపోతే పొట్టల మీద చట్టల మీద మానాల్లో సూదులేసి గుచ్చేస్తుంది. లక్షలు లక్షలు, జేబు గొల్లా ఒళ్ళు గొల్లా
లక్ష 2,80,000కి యాక్చువల్లీ నేను ఈ ల్యాప్టాప్ అయిపోయిన తర్వాత తీసుకుపోదామని మొత్తం డీటెయిల్స్ చూయించుకొచ్చాను సార్ వాళ్ళ దగ్గర.
ప్యాకేజ్.
లాస్ట్ మినిట్లో నాకు దేవుడు వచ్చి కనపడినారు.
అంతే. ఈ 3 నెలల్లో నెలల్లో నీకు మహా అయితే ఒక 50,000 అయ్యి ఉంటాయేమో, మందులు కానీ టెస్టులు కానీ అన్నీ కలిపి.
అంతే సార్.
ఆ పైన ఉన్నది కూడా అవలా,
అంతే సార్.
పైగా ఒళ్ళు గుల్లలేదు కదా, నెలకు 30 ఇంజక్షన్లు లేవు.
ఒళ్ళు గుల్లలేదు. అదే సార్ నాకు సంబంధించిన వాళ్ళకి ఒకరికి ఐవీఎఫ్ అయింది సార్. చూసాను సార్ కళ్ళారా, నా దగ్గర పెట్టుకున్నా ఒక 3 మంత్స్. వాళ్ళు వేసే ఇంజెక్షన్ వల్ల తను బాధపడుతుంటే కళ్ళలో నీళ్ళు వస్తుండే సార్. కానీ ఏం చేయలేని పరిస్థితి.
అవును అవును,
ఇది ఒకటే దారి అనుకున్నాం మేము, వేరే రూట్ లేదనుకున్నాము. అలాంటి సిచ్యువేషన్లో నాకు దేవుడు కనిపించినాడు సార్ మీ రూపంలో.
యేసయ్య చూపించాడు, నువ్వు కాదన్నా ఆ బుద్ధుడు నిన్ను కనికరించాడు. చూసావా?
అవును సార్.
అది ఉండాలి, దైవ బలం ఉండాలి. దైవ బలం ఉంటే మంచి మనసు ఉండాలి. మంచి మనసు ఉంటేనే దేవుడు నీ దగ్గర ఉంటాడు. అర్థమైందా? భార్యను నువ్వు తృణీకరించలేదు, భార్యను ప్రేమగా చూసావు. తల్లిదండ్రులు మళ్ళీ ఏమన్నా ఇబ్బంది పెడతారేమోనని వాళ్ళకు కూడా చెప్పుకోకుండా మీ ఇద్దరు గుండెల్లోనే ఆ బాధని ఉంచుకుని మరి బాధపడుతూ అలా శ్రమ పడటం నీ తండ్రి అయిన దేవుడు చూస్తూ ఉంటాడా? చూడలేడు ఎక్కువ రోజులు.
చూడండి సార్.
నిన్ను గట్టిగెక్కించడానికి ప్రయత్నిస్తాడు. అందుకే నేను అంటా ఉంటాను, దేవుణ్ణి నమ్మండి, మీ ఇద్దరు ప్రేమగా ఉండండి, ఆటోమేటిక్గా మీ పని అయిపోద్ది అని చెప్పేది నేను. అందుకే అలాగని మనం కొట్టుకుంటూ తిట్టుకుంటుంటే దేవుడికే చిరాకు వస్తుంది. మన తండ్రి అయినా మన నాన్నైనా మనం సరైన దారిలో నడవకపోతే ఆయనకైనా ఏమనిపిస్తుంది? చెప్తాడు చెప్తాడు చెప్తాడు, వినకపోతే మనం రూట్ దాటకపోతే అదే రూట్లో పోతుంటే వదిలేస్తాడు, ఇక గాలికి వదిలేస్తాడు.
అవును సార్.
ఇక్కడ కూడా అంతే. అట్లా వదలుకోకుండా ఉండాలంటే మనలో కొన్ని దైవ లక్షణాలు ఉండాలి, ఓర్పు ఉండాలి, పట్టుదల ఉండాలి, క్షమాగుణం ఉండాలి, ఎదుటి వ్యక్తికి సాయం చేసే స్వభావం ఉండాలి. భర్తను ఒక మాతృదేవత, భార్య మాతృదేవత, పితృదేవతలు అవ్వాలంటే మీలో దైవ లక్షణాలు ఉండాలి అని చెప్పారు.
అవును సార్.
భర్త భార్యలు ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది, నువ్వు పితృదేవుడు కాబోతున్నావు, మీ ఆవిడ మాతృదేవత కాబోతుంది, అంటే దేవుళ్ళు అవ్వబోతున్నారు.
అవును సార్.
దెయ్యాలు ఎత్తిపోయి పెట్టుకుంటే ఎట్లా అవుతామయ్యా? అందుకే దెయ్యాన్ని దింపండి అని చెప్పి ఆ దింపే మార్గం కూడా చెప్పా, సంతాన దీక్ష.
సంతాన దీక్ష అని చెప్పేసి ఈగోలు పక్కన పెట్టి, అంటే సార్ ముందు నుంచి కానీ మేము అట్నే ఉండేవాళ్ళం సార్.
అది చేసేవో లేదో తెలీదు. అదే అదే అదే
కొంతమంది ఉంటారు, అలా ఉండకూడదు, భార్య భర్తకి ఎలా ఉండాలా అని చెప్పేసి సార్ చెప్పాడు. ఆ వీడియోల్లో చూస్తే కూడా అర్థమవుతుంది. మేము అంతకు ముందుగానే అలా ఉన్నాము సార్. కాకపోతే మీరు చెప్పిన తర్వాత ఇంకా చనువు తీసుకుని ఇంకా
అవును, ఇంకా చిన్న చిన్న పొరపాట్లు కూడా లేకుండా ఇంకా సరి చేసుకున్నారు.
సరి చేసుకున్నాము.
అది సార్ మంచి అయితే జరిగింది సార్. మాకు సంబంధించి దేవుడు మీరే సార్. మీ ఫోటో అయితే మేము ఇంట్లో పెట్టుకోవాలనుకున్నాం, ఫిక్స్ అయినాం సార్. మీ ఫోటో పెట్టుకుంటాం మా ఇంట్లో.
దేవుడే అన్నీ చేస్తాడయ్యా. నేను ఆయన నా శరీరాన్ని ఆయన సెలెక్ట్ చేసుకున్నాడు అంతే, అది నా అదృష్టం. అలాగే ఆ బిడ్డని ఇవ్వడానికి వైద్యో నారాయణో హరిగా నన్ను సెలెక్ట్ చేస్తే, ఆ బిడ్డని కనడానికి లోకరక్షకుని ప్రపంచానికి అందించడానికి ఒక మాతృదేవత పితృదేవతగా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడు. మనిద్దరిని సెలెక్ట్ చేసుకుంది ఆ దేవుడే. అర్థమైందా? ఆ విధంగా మన ఇద్దరం అదృష్టవంతులు. All the best. God bless you.
Thank you sir.
Right.